ఈ షుగర్ వ్యాధి గురించి ప్రస్తుతం ఉన్న ఇది ఒక అంటువ్యాధి లాంటిదే. అంటువ్యాధి వస్తే మనం జాగ్రత్త పడతామో తెలుస్తుంది. షుగర్ వ్యాధి వచ్చిందని మనకు తెలియదు. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి, ఎటువంటి లక్షణాలు చూపించదు. ఇవాళే వచ్చింది నాకు షుగరు అనుకుని టెస్ట్ చేయించుకుని నాకు వచ్చింది సార్ అని చెప్పి మా దగ్గరికి వస్తాడు. అతనికి ఒక దశాబ్దం కిందట ఆ షుగర్ యొక్క విత్తనము నాటుకుంది. ఒక దశాబ్దం అతని శరీరంలో ఉన్నాక ఆ షుగరు బయటకు వచ్చి అప్పుడు కనిపిస్తుంది. అంటే మనకి కనిపించేటప్పటికీ షుగర్ వ్యాధి దానికి కావాల్సిన పని లోపల చేసుకుంటూ మనకు కావాల్సిన చెడు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే కనీసం పది పన్నెండు సంవత్సరాల ముందే మనకు కనిపించడానికి దాని పని చేసుకుంటూ ఉంటుంది. అందుకనే ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే నూట పది ఫాస్టింగ్ షుగర్ లెవెల్ ఉండాలి. వంద ఉన్నప్పుడే మనం జాగ్రత్త పడాలి. ఇందాక చెప్పారు ఆయన, ఇండియా ప్రపంచంలో ఇండియా, ఇండియాలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో హైదరాబాదు, ఆ తర్వాత పర్టికులర్గా మన both east and west Godavari district. ఇక్కడ ఏంటంటే మనం we are using white rice, మనం తినేది వైట్ రైస్. వైట్ రైస్ వల్ల మెయిన్ ఇక్కడ మనం వాడే స్వీట్లు కూడా గోదావరిలో పూతరేకులు ఇవన్నీ కూడా ఎక్కువ బాగా స్వీట్ ఉన్న ఎక్కువ వాడుతూ ఉంటాం. మనకి మర్యాదలు ఎక్కువ అందరికీ, మనం మనకు కాకుండా వచ్చిన వాళ్ళు కూడా షుగర్ వచ్చేలాగా ఆ పూతరేకులు, లడ్డులు ఇవి మనం తినకపోతే ఒప్పుకోడు. ప్లేట్లో పెట్టింది మొత్తం తినాలి, తిన్నాక కాఫీ తాగాలి, వెళ్ళే ముందు ఇంకో నాలుగు పూతరేకులు వేసిస్తాడు. ఇవన్నీ మన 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 ఆహారపు అలవాట్లు. రెండవది, యాభై సంవత్సరాలకే మేమంతా ముసలం అయిపోయాము, మేము కదలము, మా గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది కాబట్టి మేము కూర్చుని తింటాము, మేము కూర్చునే ఉంటాము, మా కాళ్ళ దగ్గరికి కాఫీ తీసుకురండి, మా కాళ్ళ దగ్గరికి టిఫిన్ తీసుకురండి, మా దగ్గరికి భోజనం తిండి, మధ్యాహ్నం మళ్ళీ పగల పడుకుంటాం, తింటాం. No exercise. Pension వస్తుంది, ఇవాళ తిండికి లోటు లేదు, అన్నీ నా దగ్గరికి యాభై ఏళ్ళకే నా దగ్గరికి రావాలి, అరవై ఏళ్ళకే ముసలం అయిపోయి ఒక సైకిల్ని మూలపడేస్తే అది ఎలాగైతే మూలపడిపోతుందో శరీరం కూడా అంతే. మీరు తిరిగినంత కాలం అది నడుస్తూనే ఉంటారు. మీరు మీరు తిరగటం ఆపేసినప్పుడే మీరు మూలపడతారు. Exercise, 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 exercise. ప్రతి పది నిమిషాలకి లేచి నాలుగు అడుగులు వేయండి, కూర్చోవద్దు. అన్ని రోగాల కన్నా బాగా చెడ్డ రోగం కూర్చొని ఉండటం. రోజు ఎనిమిది నుంచి పన్నెండు గంటలకు కూర్చునే వాళ్ళు పది సంవత్సరాల ముందు చచ్చిపోతారు.
కూర్చుని ఉండటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు, మూమెంట్స్ ఉండదు, స్లోగా వెళ్తూ ఉంటుంది. ఆ రక్తనాళాల్లో ఎక్కడో చిన్న కొలెస్ట్రాల్ తగులుతుంది, ఇది అడ్డం పడుద్ది, స్లో స్లో స్లోగా పూడుకుపోద్ది. అదే మీరు నడుస్తున్నారనుకోండి, మీరు నడుస్తున్నప్పుడు ఏమవుతుంది, కాళ్ళు నడుస్తూ ఉంటాయి, మజిల్స్ స్క్వీజ్ అవుతాయి, బ్లడ్ అంతా పైకి వస్తుంది, మళ్ళీ అడిగేస్తారు, మళ్ళీ స్క్వీజింగ్, ఈ పైకి వెళ్ళిన బ్లడ్ మళ్ళీ కిందకు వస్తుంది. ఇట్లా రొటేషన్ జరుగుతూ ఉంటుంది. మజిల్స్ మూమెంట్ ఉన్నప్పుడే బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. మజిల్ మూమెంట్స్ లేనప్పుడు సర్క్యులేషన్ ఉండదు. మొత్తం బాడీ అంతా స్లగ్గిష్ అయిపోతుంది. స్లగ్గిష్ అయిపోయినప్పుడు మాత్రమే రక్తం చిక్కపడుతుంది. చిక్కపడినప్పుడు అది గడ్డ కడతాక అవకాశం ఎక్కువ ఉంటుంది. ముందు చిన్న చిన్న రక్తనాళాల్లో గడ్డ కడుతుంది, మెయిన్గా బ్రెయిన్లో వాటిల్లో వాటిల్లో. తిరగండి, ఎక్సర్సైజ్. మీ హెల్తీగా ఉండాలంటే ఎక్సర్సైజ్, తక్కువ ఫుడ్డు, తక్కువ ఫుడ్డు, ఎక్సర్సైజ్. ఇవాళ మనం తినే తిండిలో మనం ముప్పై పర్సెంట్ తింటే చాలు, డెబ్బై పర్సెంట్ మనం ఎక్స్ట్రా తింటున్నాం. డెబ్బై పర్సెంట్ ఎక్స్ట్రా. టైం ప్రకారం కాఫీ, టైం ప్రకారం టిఫిను, టైం ప్రకారం భోజనం, టైం ప్రకారం స్నాక్స్, ఏది చేసినా చేయకపోయినా ఇది ఒక్కటే మాత్రం టైం ప్రకారం చేస్తాం. వెళ్తాం, అందరికీ ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి, ఓపెన్ చేయటం, ఏదో తినటం, కూల్ డ్రింక్స్ తాగటం, ఏదో ఒకటి, ఆ టీవీలు చూడటం. Do do different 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 age fifty fifty దాటే కొద్ది fifty percent of the food is has to be reduced. Fifty age వచ్చిందంటే మీరు తినే దాంట్లో ఫిఫ్టీ తగ్గించేయాలి. సెవెంటీ ఫైవ్ ఏజ్ వస్తే మీరు ట్వంటీ ఫైవ్ పర్సెంటే తినాలి. మన digestive system only hundred years hundred years any system, బాడీలో ఏ సిస్టమ్ అయినా సరే వంద సంవత్సరాలకే తయారు చేయబడింది, హండ్రెడ్ ఇయర్స్. కానీ ముప్పై సంవత్సరాలకి ఈడు అరవై సంవత్సరాల ఫుడ్ తినేస్తున్నాడు. దొరికింది దొరికింది దొరికింది, డైజెస్ట్ సిస్టమ్ బాగా యూజ్ అయిపోతుంది బాగా. అక్కడి నుంచి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అయ్యి వచ్చేస్తున్నాయి. మీరు ఆహారం తినే కొద్ది ఇన్సులిన్ సెక్రీట్ అవుద్ది, ఇంకా తినే కొద్ది ఇంకా సెక్రీట్ అవుద్ది, ఇంకా తర్వాత కొంతకాలానికి అది ఇంకా సెక్రీట్ చేయలేక వదిలేస్తుంది. ఆ.